హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ ఒకటో తేదీ నుండి ఇవ్వబోయే రేషన్కి సంబంధించి ఏపీ ప్రభుత్వం మార్పులు చేశారు. సో మనకు ఏదైతే రేషన్ ఇప్పుడు పంపిణీ చేస్తున్నారో ఈ పాత పద్ధతిని రద్దు చేసి కొత్త విధానాన్ని తీసుకుని వచ్చారు. జూన్ ఒకటో తేదీ నుండి కొత్త విధానంలో పంపిణీ చేయడం జరుగుతుంది. సో తప్పనిసరిగా ఈ నాలుగు ప్రూఫ్స్ చూపిస్తేనే మీకు రేషన్ అనేది పంపిణీ చేస్తారు, లేకపోతే రేషన్ అనేది పంపిణీ చేయరు. సో ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త విధానం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అండ్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ అనేది ప్రతి నెల ఒకటో తేదీ నుండి ఆల్మోస్ట్ పదిహేనో తేదీ వరకు పంపిణీ చేస్తారు. అది అందరికీ తెలిసిన విషయమే. సో ప్రతి నెల రేషన్ అనేది గత ప్రభుత్వంలో ఏంటంటే రేషన్ వెహికల్ ద్వారా ఇంటి దగ్గర తీసుకొచ్చి పంపిణీ చేస్తూ వచ్చారు. ఇప్పుడు కూడా ప్రజెంటు అదే కొనసాగుతుంది. ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం రేషన్కి సంబంధించి ఇక నుండి రేషన్ పంపిణీ అనేది రద్దు చేసి కొత్త విధానంలో పంపిణీ చేయబోతున్నారు. ఆ కొత్త విధానం ఏంటంటే ఇక నుండి ఇళ్ళ దగ్గరికి రేషన్ వెహికల్స్ అయితే కనిపించవు. రేషన్ వెహికల్స్ అనేవి పూర్తిగా క్లియర్ చేసేశారు. ఇళ్ళ దగ్గరికి రేషన్స్ తీసుకుని వచ్చి రేషన్ పంపిణీ చేయడం లాంటివి ఉండవు. మనమే తప్పనిసరిగా ఎక్కడైతే రేషన్ షాపులు ఉన్నాయో అక్కడికి వెళ్ళి డీలర్కు ration card ఇచ్చి మన యొక్క ration card నెంబర్ చెప్పి మన యొక్క వేలిముద్ర అంటే బయోమెట్రిక్ వేసి రేషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సిస్టమ్ని మనకు జూన్ ఒకటో తేదీ నుండి అమలు చేయబోతున్నారు. సో తప్పనిసరిగా మీరు రేషన్ షాప్కి వెళ్ళేటప్పుడు మీ యొక్క ఆధార్ కార్డు మీతో పాటు తీసుకువెళ్ళండి. ఒకవేళ ఆధార్ కార్డు మర్చిపోతే ration card తప్పనిసరిగా తీసుకువెళ్ళండి. ఒకవేళ ration card మర్చిపోయినా కానీ మీ యొక్క మొబైల్లో ration card నెంబర్ ఉన్నా సరిపోతుంది. సో ఈ విధంగా మీరు ప్రూఫ్స్ అనేది తీసుకుని వెళ్ళాలి. సో తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకోకపోతే తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకోండి. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం జూన్ ముప్పై వరకు కూడా టైం ఇవ్వడం జరిగింది. ఈకేవైసీ అనేది ఎవరైతే కంప్లీట్ చేసుకోలేదో వాళ్ళు తప్పనిసరిగా కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే మీకు రేషన్ అనేది రావడం జరుగుతుంది, లేదంటే మీకు రేషన్ అనేది కట్ చేస్తారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.